ఒక గొప్ప శివభక్తుడి కథ ఇది. సాయంత్రం సూర్యాస్తమయం, గ్రామం మొత్తం పసుపు వెలుగులో కప్పబడింది. ఒక చిన్న మార్గంలో పొగమంచు, వింత సూర్యకాంతి. శివాలయ గంటలు మెల్లగా మోగడం, హరినాథుడి అడుగులు మెల్లగా పడుతున్నాయి. అతని హృదయం ఒక్క ప్రార్థనలో మునిగిపోయింది. తన భార్య గౌరీ మంచంపై పడుకుని అలసిన స్వరంలో, హరినాథ, శివుడిని నమ్ము, ఆయన మనల్ని మళ్ళీ కలుపుతాడు అని చెబుతూ కళ్ళు మూసుకుంటుంది.
Trust Shiva.
హరినాథుడు కన్నీటితో గుడివైపు పరిగెత్తుకుని వెళ్ళాడు. శివలింగం ముందు వంగి ఒక చిన్న లేఖ ఉంచి, ఇది నా లేఖ కాదు శివ, నా ప్రాణం.
ఇది నా లేఖ కాదు శివ, నా ప్రాణం.
నువ్వు చదవనవసరం లేదు, అనుభూతి చెందు చాలు. గుండెల్లోని ప్రతి క్షణాన్ని భగవంతుడికి అర్పిస్తూ చెబుతాడు. వాన చినుకులు పడుతున్న గుడిలో ఒక దీపం బలంగా వెలుగుతుంది. భక్తుడి కన్నీటి చుక్కలు నేలపై పడిన తులసి మొక్కలాగా మారుతాయి. రాత్రి మొత్తం హరినాథుడు జపం చేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మధురంగా పలుకుతూ శివుడికి తన భక్తిని అంకితం చేస్తాడు. ఉదయాన్నే గౌరీ కళ్ళు నెమ్మదిగా తెరిచి హరినాథుడి కళ్ళల్లో ఆశ, ప్రేమ, విశ్వాసం చూడగానే చిన్న చిన్న ముసిరి నవ్వులతో, హరినాథ, నీ భక్తి నన్ను మళ్ళీ తిరిగి తీసుకొచ్చింది అని చెబుతుంది. హరినాథుడు ఏడుస్తూ ఆమె చేతిని పట్టుకొని, శివుడి దయ నిజమైంది గౌరీ, ఆయన మన హృదయాన్ని విన్నాడు అని శ్రద్ధగా చెబుతాడు. ఆ తర్వాత గుడి ముందు ఇద్దరూ దీపం వెలిగిస్తారు. శివాలయ గంటలు మెల్లగా మోగుతుంటాయి. వాయువులో మృదువైన శివభక్తి సంగీతం. భక్తి అనేది మాటల్లో కాదు, అనుభూతిలో ఉంటుంది. దేవుడు ప్రార్థనలకు కాదు, భావాలకు మాత్రమే స్పందిస్తాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో జస్ట్ ఒక లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి.
Om Namah Shivaya.